నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు వాక్యంతో మనల్ని దర్శిస్తూ, మనతో మాట్లాడుతూ, మనల్ని ధైర్యపరుస్తూ, అన్ని విషయాల్లో మనల్ని కాపాడుతూ నడిపిస్తున్నాడు. పరిశుద్ధ ఆత్మదేవుడు వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తే నువ్వు వెలిగించబడతావు, అనేకులను వెలిగించే సాధనంగా నిన్ను వాడుకుంటాడు. మొదట నువ్వు వెలిగించబడాలా, అనేకులను నువ్వే వెలిగించడానికి ఆయన నిన్ను వాడుకుంటాడు, నీ కుటుంబాన్ని కూడా వాడుకుంటాడు. అంత శక్తివంతమైంది ఉదయకాల వాక్యం. ఈ వాగ్దానం నిన్ను చక్కగా నడిపిస్తుంది. ఎక్కడా నీ పాదము తొట్టిల్లనీయడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 13వ కీర్తన 5వ వచనం. నేనైతే నీ కృప యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఆయన అంటున్నాడు, నీ కృప యందు నేను నమ్మిక ఉంచున్నాను. నువ్వు కృప చూపించే దేవుడు, కృపను కుమ్మరించే దేవుడు, కృపతో నడిపించే దేవుడు. ఎవరైతే నీ యందు నమ్మిక ఉంచుతారో వారి జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యములు నువ్వు చేసే దేవుడు. ఎవరైతే నీ యందు విశ్వాసం ఉంచుతారో వారిని ఆత్మీయాత్రలో చక్కగా నడిపించే దేవుడు. ఎందుకంటే నమ్మిక చాలా ప్రాముఖ్యమైనది. మనం యేసుక్రీస్తునందు ఎంత నమ్ముతామో, ఎంత విశ్వసిస్తామో ఆయన అన్ని సూచక క్రియలు, సాహస కార్యములు చేసే దేవుడు. నమ్మిక లేకపోతే ఆయన ఏం చేయలేడండి. చాలా విషయాలు మనం బలహీనమైపోతాం, చాలా విషయాల్లో వీక్ అయిపోతాం, చాలా విషయాల్లో కృంగిపోతాం, చాలా విషయాల్లో యేసు ప్రభు నాకేం చేశాడులే అంటాం. కానీ ఎప్పటికీ అలా అనకండి. ఎందుకంటే ఆయన నీ కోసమే ఈ లోకానికి వచ్చాడు. నిన్ను వెలిగించడానికే, నిన్ను ఆశీర్వదించడానికే, నిన్ను బలపరచడానికే ఈ లోకానికి వచ్చి కోసం, సర్వమానవాళి కోసం బలియాగంగా అర్పించబడ్డాడు. చూడండి, ఈరోజు చాలా విషయాలు మనం చాలా విషయాల్లో కృంగిపోతామండి. ఎప్పటికి కృంగిపోకండి. యేసుక్రీస్తునందు ఎంత నమ్మిక ఉంచుతావో అన్ని అద్భుతాలు చేసే దేవుడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఆ గుడ్డి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకేం కావాలని అడిగాడు. అడిగిన వెంటనే మాకు చూపు దయచేయవాడు నీవయ్యా అన్నాడు. నమ్మిక ఉంచుతున్నారా, నేను ఇది చేయగలను నమ్ముతున్నారా అన్నప్పుడు నమ్ముతున్నామయ్యా అన్న వెంటనే యేసుక్రీస్తు ఆ మాట చెప్పినంతలోనే వాళ్ళకి ఏమొచ్చిందంటే చూపు, అద్భుతమైన చూపు. చిన్న పిల్లలకు ఉన్నంత ఆ మంచి చూపు, శ్రేష్టమైన చూపు ప్రభు వారికి అనుగ్రహించాడు. ఎందుకంటే వారు నమ్మిక ఉంచి ఉన్నారు కాబట్టి. ఈరోజు నువ్వు కూడా నమ్మిక ఉంచు, నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నీ కుటుంబంలో ప్రతి భారాన్ని తీసేస్తాడు, ప్రతి సమస్యను తొలగిస్తాడు. శ్రేష్టమైన తన కృపను చూపి అన్ని విషయాలు నిన్ను కాపాడి భద్రపరుస్తాడు. నిన్ను సమృద్ధిగా దీవించే దేవుడు ఆయనే.
ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో సరైన మార్గంలో నడిపించండి. నమ్మిక ఉంచే మనసును అనుగ్రహించండి. ప్రతి విషయంలో దీవించండి, హెచ్చించండి, ఘనపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించు నాయన, ఆశీర్వదించు నాయన. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు. ప్రతి కుటుంబంలో సమాధానం, ప్రతి కుటుంబంలో ఆశీర్వాదం, ప్రతి కుటుంబంలో నెమ్మది కలిగించమని ప్రార్థిస్తున్నాను. అన్ని విషయాల్లో నీ కృపలో నీ బిడ్డలందరినీ భద్రపరచు నాయన. వెళుతూ వస్తున్న మార్గం అన్నిట్లో తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండి ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను. విడిపోయిన కుటుంబాలను కట్టండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. రోగంలో ఉన్న వారందరికీ స్వస్థత కలిగించి అన్ని విషయాల్లో నీ రెక్కల నీడలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్.